అండి, ఇగో ఇప్పుడైతే నేను సగ్గుబియ్యము సేమియా పాయసం చేస్తున్నా, బెల్లంతో చేస్తున్నా. ఒక కప్పు సేమియా, ఒక కప్పు సగ్గుబియ్యము నానబెట్టుకోవాలి. అదే సాబుదానా నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు రెడీ పెట్టుకోవాలి. దీనికి తగినట్టుగా బెల్లము 2 కప్పులు, 2 కప్పులు అవి తీసుకున్నాం కాబట్టి సేమియా సగ్గుబియ్యము ఇవి కూడా 2 కప్పులు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని పావు లీటర్ వాటర్ ముందు పోసేసుకోవాలి. ఇవి వేడయ్యేలోపు బాదాము, జీడిపప్పు ఇంట్లో ఉంటే కొంచెము బాస్మతి రైస్ ఒక స్పూన్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇవన్నీ నానిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకోవాలి. బాస్మతి రైస్ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంటుంది, మళ్ళీ పాయసం కూడా చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు సాబుదానా నానబెట్టుకుని వేసేసుకోవాలా. ఉడకనివ్వాలి కొంచెం సాబుదానా. ఇది మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుతుండాలి, లేకపోతే కింద అడుగంటిపోయి మాడిపోతాయి సాబుదానా తొందరగా. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి వాటర్లోని. బెల్లము హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని కొంచెం పాకం రానిచ్చుకోవాలి. ఏం తీగ పాకం అట్లా ఏం అవసరం లేదు, ఓన్లీ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇట్లా ఉడికిపోయిన తర్వాత హాఫ్ లీటర్ పాలు వేడి చేసి చల్లగా చేసుకున్న పాలు పోసేసుకోవాలి ఇందులో. దాని ఉడికేలోపు మనము ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేరొక గిన్నెలో కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు వేగుతుంటే ఇప్పుడు సిరోంజి పప్పు వేసుకోవాలి కొంచెం. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇట్లా ఒక కప్పులోకి తీసుకోవాలి. కప్పులోనే సేమియా వేసుకొని వేయించుకోవాలి. నెయ్యి ఉంది కాబట్టి ఇదే కప్పులో సేమియా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇది పాలల్లో వేసేసుకోవాలి మనం. ఇప్పుడు సేమియాని పాలల్లో వేసేసుకోవాలి. ఈ టైంలో చక్కెర వేసుకునే వాళ్ళు, బెల్లంకు బదులు చక్కెర వేసుకునే వాళ్ళు ఈ టైంలో చక్కెర వేసుకోవచ్చు. బెల్లం వేస్తున్నాను నేను కాబట్టి తర్వాత వేసుకుంటాను. జీడిపప్పు, బాదాము, బాస్మతి రైస్ నానబెట్టి మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి, పెట్టుకోవాలి.
ఇట్లా సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి, ఎందుకంటే దీంట్లో జీడిపప్పు పేస్ట్ ఉంది కాబట్టి మాడే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం కూడా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. యాలక్కాయలు దీంట్లో వేసేసుకోవాలి, స్మెల్ బాగుంటుంది. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే బంద్ చేసుకోవాలి. ఇది ఆఫ్ చేసుకోవాలి స్టవ్, ఎందుకంటే ఇంకా చిక్కగా అవుతుంది. చాలా ఒక 5 మినిట్స్ తర్వాత బెల్లం పాకం దీంట్లో పోసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పోస్తే పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది, అందుకని కొంచెం చల్లగా అయిన తర్వాత పోసుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత బెల్లము పాకం దీంట్లో మెల్లిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, చిరోంజి పప్పు వేసేసుకోవాలి. ఇంతేనండి సగ్గుబియ్యము సేమియా పాయసం బెల్లంతో చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. ఎండాకాలం చలువ చేస్తుంది సగ్గుబియ్యం కాబట్టి చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.